Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను law of attraction life కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, ఉద్యోగం గురించి కానీ, మ్యారేజ్ గురించి కానీ, అప్పులు తీర్చడం గురించి కానీ, ఇంకా మానసిక సమస్యలు అనేక రకాలుగా బాధపడుతుంటారు. వాటన్నిటి నుంచి విముక్తి పొందాలి, మీరు కోరుకున్నవన్నీ పొందాలని ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. వందల కోట్లు కోటీశ్వరుడు అవటానికి అవకాశం ఉంటుందా? Through law of attraction. 1000 కోట్లే కాదు, ఎన్ని కోట్లైనా మనలోని మహోన్నతమైన శక్తి ఒకటి ఉంటుంది, మన ఆత్మ. భగవద్గీత ప్రకారం చనిపోయిన పెద్ద పెద్ద లీడర్స్ పార్థివ దేహం దగ్గర ఆడియో ప్లే అవుతా ఉంటది. ఏమని? ఆత్మ నశించదు, శరీరం నశిస్తుంది, ఆత్మకు మరణం లేదు. ఏంజల్స్ కి ఎట్లా మరణం లేదో మనలోని ఆత్మకి మరణం ఉండదు. బాడీని మార్చుకుంటుంది తప్ప ఆత్మ నశించదు. ఈ ఆత్మ ప్రతి గ్రహం మీదకి ఎక్కడికైనా వెళ్ళి వస్తుంది. సో చాలా మందికి డౌట్ ఉంటుంది, ఏమని? సార్, మన బాడీలోంచి ఆత్మ వెళ్ళిపోతే ఈ బాడీ చనిపోయినట్లు లెక్క కదా, మరి ఎలా అంటారు? ఎస్, మన బాడీ నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవటం వేరు, సిల్వర్ లైన్ అని ఉంటది అనమాట. అతి సూక్ష్మ తీగలాగా చాలా అది కంటికి కనిపించదు, దానికి కనెక్షన్ ఉంటది. ఆ సిల్వర్ లైన్ తెగిపోతే ఆ బాడీని వదిలిపెట్టేసినట్లు లెక్క, మనిషి మరణించినట్లు లెక్క. ఇక్కడ అలా కాదు, అది తెంచుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రమే తెంచుకుంటుంది. ఆ కనెక్షన్ అనేది ఉన్నంత కాలం మన నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వచ్చి ఆటోమేటిక్ గా ఆ సిల్వర్ లైన్ ప్రకారం యాడ్ అవుతుంది. అప్పుడు మరణం ఉండదు. మరణించారు అని డిసైడ్ అయితే దాన్ని తెలిసిపోతుంది అనమాట. వెళ్ళిపోవాలి బాడీలోంచి అని అనంత విశ్వశక్తి నుంచి ఆదేశాలు వచ్చేంత వరకు ఆ రిమోట్ అనేది యూనివర్స్ చేతిలో ఉంది కాబట్టి వెళ్ళదు. అయితే మరి మనలోని ఆత్మ సంపదలను, స్వర్గద్వారంలోని సంపదలను, ఈ భూమి నిధి నిక్షేపాలను మనకి ఎలా తీసుకొస్తుంది? మన ఆలోచనలు పేదరికము నుంచి ఉన్నత స్థాయి సంపన్నుడి ఆలోచనలు మన మనసులో ఆ రిచ్నెస్, క్రియేటివిటీని మనమే సృష్టించినప్పుడు ఆత్మ ఆ వేరు తీసుకెళ్తుంది. అలా ఎవరికైనా జరిగిందా? ఎస్, నేను ఆల్రెడీ చెప్పాను. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకునే జిఎం రావు, తన జిఎం రావు సంస్థ మీకు తెలుసు ఆల్రెడీ, ఎయిర్పోర్ట్లు కట్టారు. దానికి ముందు ఆయన దగ్గర పెట్టుబడులు లేవు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాతే ఆయన ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఢిల్లీ ఎయిర్పోర్టు నిర్మించాలని విజువలైజేషన్ చేసుకున్నప్పుడు, గురువు దగ్గర నేర్చుకున్నప్పుడు, ఆ తర్వాత తను విజువలైజేషన్ చేసుకుంటూ తన ఎయిర్పోర్ట్ నిర్మించినట్టుగా, చాలా ఇంట్రెస్ట్ గా కట్టినట్టుగా వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి అంత పెద్ద వందల ఎకరాల్లో అంత పెద్ద ఎయిర్పోర్ట్ తను నిర్మించే ప్రతి ఫ్రేమ్ తన మనసులో చూడటం జరిగింది. అలా 9 నెలల పాటు ఆ విజువలైజేషన్ లో గురువు చెప్పిన దాన్ని ప్రాణం పెట్టేసినప్పుడు ఒక్క రూపాయి కూడా చేతులు లేకుండా ఆ ఆలోచనలను తను కడుతున్నట్టుగా ఆ క్రియేటివిటీని అంతటిని కూడా విజువలైజేషన్ చేసుకున్నప్పుడు 9 నెలల్లో విదేశీయులు వచ్చి ఆయన పేరుతోనే, జిఎం రావు పేరుతోనే కంపెనీ పెట్టి, జిఎం రావు పేరుతోనే international airport, international Indira Gandhi airport కు సంబంధించినటువంటి టెండర్ అంతా రెడీ చేసి సెంట్రల్ గవర్నమెంట్ సబ్మిట్ చేసి ఆ టెండర్ వచ్చేలాగా అంత జ్ఞానాన్ని తెలివితేటలను వాడి, ఎందుకని విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి వచ్చి ఆ టెండర్ వచ్చాక వేల కోట్ల రూపాయలు తెచ్చి పెట్టుబడి పెట్టి 40,000 మంది ఇంజనీర్స్ నుంచి విదేశాల నుంచి తీసుకొచ్చి వాడే 37 నెలలు పూర్తి చేసి ఈయనకి కోట్లాది రూపాయలు ప్రాఫిట్ వదిలిపెట్టి వెళ్ళారు. అంటే చూడండి ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి. 1000 కోట్లు సంపాదించాలంటే ఆ గట్స్, ఆ జ్ఞానాన్ని గురువు ద్వారా పొందాలి. లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఎలా 1000 కోట్లు వస్తాయి, వేల కోట్లు వస్తాయి? ఆ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? కష్టపడితే వస్తాయా? కష్టపడితే ఆ రోజు కూలి వస్తుంది, ఆ శరీరం పాడైపోతుంది నొప్పులతో. రెండో రోజున మళ్ళా ఆ పెయిన్స్ తో ఆ శరీరం బాగుంటేనే మళ్ళీ కూలికి వెళ్తారు. చాలా కష్టపడిన ధనవంతుడు అవుతారని అంటారు. ఎలా కష్టపడతారు? వర్క్ చేయాలి బాడీతో, శరీరంతో పనిచేస్తే కూలీలు వస్తాయి తప్ప వేల కోట్లు రావు. అదే ఆత్మతో, మనలోని అంతులేని శక్తితో, క్రియేటివిటీతో, గొప్ప గొప్ప ఆలోచనలతో సంపన్నుడు ఎలా ఎదుగుతున్నాడు, ఆ ప్రాజెక్టులు ఎలా చేపడుతున్నాడు, ఒక ఆలోచన కొన్ని వందల కోట్లకి ఎలా అమ్ముతున్నారు, ఆ క్రియేటివిటీతో కూడుకున్నటువంటి అంతులేని జ్ఞానాన్ని విశ్వంలోకి వదిలిపెట్టినప్పుడు అప్పుడు మనం వందల కోట్లకి, 100 కోట్లకి కాదు 1000 కోట్లకి ఎలా వెళ్ళాలో, ఆ ప్రాజెక్టులు ఎలా రావాలో, ఈ ప్రపంచాన్ని మనుషులను చైతన్యపరిచి మన దగ్గరికి అవకాశాలు వెలువ ఎలా రప్పించాలో ఆ విశ్వశక్తి చూసుకుంటుంది. మన ఆత్మ ద్వారా వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. మనం చేసే అఫర్మేషన్స్, మనం చేసే విజువలైజేషన్స్, మనం చెప్పే హో పోనో పోనో ప్రేయర్, రాసుకునే క్రియేషన్ బుక్ లో రాసుకునే అందమైనటువంటి రేపటి భవిష్యత్తు కోరికలు మనమే సృష్టించాలి, మనమే క్రియేట్ చేయాలి గొప్ప ధనవంతులుగా. ఆ క్రియేషన్ ఎక్కడికి వెళ్తుంది? విశ్వంలోకి. భవిష్యత్ కార్యక్రమాలు విశ్వంలోకి వెళ్తాయి. భవిష్యత్తు అంతా అందంగా ఉండేలాగా విశ్వమే మనల్ని ఆశీర్వదిస్తుంది. ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ సంపన్నులు మనకి వచ్చి కలిసేలాగా ఆ ప్రాజెక్టులు ఎట్లా చేపట్టాలి, ఆ డిజైన్ అంతా మనం ఎలా ఇచ్చామో అలా జరిగేలాగా చేస్తుంది. అంటే సంపద ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకి మరింత సంపద వచ్చి చేరుతుంది. తన దగ్గర తక్కువ ఉందని భావించే ఆ వ్యక్తి ఆలోచనలు తక్కువగా పొందుతాడు. మీరు మీ సబ్ కాన్షియస్ మనసులో ఎంత జమ చేస్తే దానిని వందల రెట్లు అధికంగా పెంచుతుంది. ప్రతిరోజు పొద్దున్న లేస్తూనే మీ సబ్ కాన్షియస్ మనసులో సమృద్ధి, సఫలత, సంపద, శాంతి సంబంధిత ఆలోచనలు నింపాలి.
అలా ధ్యానంలో మెడిటేషన్లో మునిగిపోవాలి. అంటే ఎంత వీలైతే అంత అన్నిసార్లు మనసులో ఆ సంపన్నుడు ఆలోచనలే నింపాలి. నింపినప్పుడు సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది? ఆ సంపదని ఈ ప్రపంచం నుంచి మనకు వచ్చేలా జమ చేసి ఆ సమృద్ధిని సౌభాగ్యాన్ని కలగజేసేలా అవకాశాలను సృష్టిస్తుంది అనమాట. అంటే మనం అతి కష్టం మీద రోజులు వెళ్ళదీస్తున్నా, నేను నా లైఫే కష్టంగా ఉంది, అప్పులు ఎక్కువైపోయినాయి, వీటిని కట్టలేకపోతున్నాను నేను అన్న ఆలోచన జమ చేస్తే సబ్ కాన్షియస్ మనసులో ఓకే అప్పులు పెరిగిపోవాలి, నువ్వు పేదవాడిగా అయిపోవాలి, రోజులు తీయటమే కష్టంగా ఉందన్న ఆలోచనలు తీసుకుని అలా ఇంకా ప్రాబ్లంలో నెడుతుంది. దానికి కారకులు ఎవరు? మనమే. మనమే అలాంటి ఆలోచనలు చేస్తూ కష్టాన్ని అప్పుల్ని జమ చేస్తూ నాకు అప్పులు తీరట్లేదు, నేను ఇంకా ఊబిలోకి వెళ్ళిపోతున్నాను అనే మాటలు మాట్లాడుతూ వాటినే వందల రెట్లు పొందుతున్నాం. యద్భావం తద్భవతి భగవద్గీత ప్రకారం. అంటే నీ ఆలోచనలు ఏమని జమ చేస్తావో నీ మనసులో అవి నాటుకుంటాయి, విశ్వంలోకి వెళతాయి, తిరిగి అవే వస్తాయన్న సంగతి నువ్వు గుర్తించట్లేదు. మరి ప్రాబ్లం ఉంది కదా సార్, నిజమే కదా. నిజాన్ని నువ్వు ప్రాబ్లం ని ప్రాబ్లం కింద యాక్సెప్ట్ చేస్తే ఈ ప్రాబ్లం ఎవరు తీర్చలేరని చెప్పేసి రోధిస్తే అది పెరగాలనుకుంటున్నావు, ఇంకా ఎక్కువైపోవాలనుకుంటున్నావు అని వాటినే విశ్వం ఆశీర్వదిస్తుంది, మన ఆత్మ ద్వారా వాటిని పెంచుతుంది. ఇక్కడ ఆ శక్తులకి మనం ఏడుపు బాధ అర్థం కాదు. నీ శరీరం నుంచి నువ్వేం రిలీజ్ చేస్తున్నావు? గొప్ప వ్యాపారవేత్తగా ఆ థాట్స్ నా హై లెవెల్లోకి తీసుకెళ్తున్నావా? పతాక స్థాయిలో కిందకి చేరిపోయి పాతాళానికి నొక్కిపోయాను నేను, నీకు లైఫ్ క్లోజ్ అయిపోయింది అంటున్నావా? ఏదంటే అది ఇవ్వటమే వాటి పని. మనం ఏం రిలీజ్ చేస్తాం దాన్ని మాత్రమే సబ్ కాన్షియస్ మనసులో ఆలోచనలు ఎప్పుడూ కూడా లోటు ఉండదు, అన్ని కలిగి ఉన్నాను అన్న ఆలోచనలు, అంతులేని ఆలోచనలు సబ్ కాన్షియస్ మనసులో నాటాలి. నగదు రూపంలో లెక్కలేనన్ని రీతుల్లో ఆ సంపద ప్రవహించడానికి అన్ని సిద్ధం చేస్తుంది. మనం ఏం చెప్తామో దాన్ని ఇవ్వటమే ఆ శక్తి పని. ఇంకా మనం ఏం చెప్పాలి? అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవటానికి కారణం ఏంటి? మనలో అధికంగా అతి కష్టం మీద రోజులు వెళ్ళదీస్తున్నాము, చాలా పేదవాళ్ళం మేము, ఇది ఎప్పటికీ మారుతుందో మారదు, మేము ఇంతే, ఈ గత జన్మలో ఏం పాపం చేశామో, మా తల్లిదండ్రులు ఏం చేశారో, 7 తరాలు ఏమేం పాపాలు చేశారో మాకు చుట్టుకున్నాయి అంటారు. నిజానికి అది అవివేకం అన్నమాట. మీరు పుట్టాక చేసే పనులు మాత్రమే, తప్పులు మాత్రమే మీకు వర్తిస్తాయి. గత జన్మల్లో, ఆ జన్మల్లో, ఈ జన్మలో అవన్నీ కూడా లేవు. వేరే బాడీలో ఉంది అంతకితం. మీ తల్లిదండ్రులు చేసినవి వాళ్ళకే ఉంటాయి తప్ప మీకు రావు. ఎవరు చేసినవి వాళ్ళకే ఫలితాలు వస్తాయి తప్ప అలాంటి ఏమీ లేవని సైంటిస్టులు Nikola Tesla, Albert Einstein clear crystal గా తెలియజేశారు. అంటే ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మనం ఏం చేయాలి? సంపన్నుడి లక్షణాలను మనసులో నాటాలి. జనరల్ గా మనకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా మనం ఏమి నాటుతుంటాం? ఎవరో అవినీతికి పాల్పడి ఆ బిల్డింగ్ కట్టారు, అవినీతి చేసి ఆ వ్యాపారం పెట్టారు, అవినీతి చేసి ఇలా పైకి వస్తున్నారనే మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది ఎప్పుడూ మాట్లాడకూడదు. నువ్వు ధనవంతుడు అవ్వాలంటే విమర్శించటం, సంపన్నుని చూసి ఆ లోపాలు వెతకటం మానేయాలి. యూనివర్స్ ఎలా అర్థం చేసుకుంటుంది? ఓకే, ఆ సంపద నీకు నచ్చలేదని చెప్పి ఉన్న సంపద కూడా తీసేస్తుందని చెప్పి చెప్తుంది. ఇది చాలా మందికి అర్థం కాదు. అలా అయితే ఎవరైనా పైకి వస్తారు, వాళ్ళు అలా చేశారు, వీళ్ళ చేశారు, వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. అది మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుంది? మీ దగ్గర ఉన్న మిగిలిన కొద్దిపాటి సంపదను కూడా విశ్వం ఖర్చు అయిపోయేలా చేసి రోడ్డున పడేస్తుందంట. అంటే విశ్వానికి ఏమర్థం అవుతుంది అక్కడ? అంత పెద్ద ఎత్తున సంపద సంపాదించిన వ్యక్తి ఆ సంపద నువ్వు చూసి కుళ్ళుకుంటున్నావు, విమర్శిస్తున్నావు అంటే నీకు నచ్చలేదు సంపద, నీకు వద్దన్నమాట అన్నది మాత్రమే అర్థం చేసుకుంటుంది. నేను ఆ వ్యక్తిని తిట్టాను, సంపదను కాదు అన్న నువ్వు ఎంత మాట్లాడినా అర్థం కాదు. మనం చిరునవ్వు వ్యక్తం చేస్తూ అప్రిసియేషన్ చేసి అంత తెలివితేటలతో వాళ్ళు సంపాదించినందుకు నేను కూడా అభినందనలు తెలుపుతున్నాను, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అన్నప్పుడు ఓకే, నీకు ఆ సంపద కావాలా, నీకు కూడా ఇస్తానంటుంది యూనివర్స్. ఇక్కడ మన మైండ్ గేమ్ ఆడాలి. మన ఆలోచనలు తెలివితేటలను బట్టే వేల కోట్లు లక్షల కోట్లు వస్తాయని చెప్పేసి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియచేస్తుంది. అంటే చెమటోడ్చి ఎంతో శ్రమపడి సంపదను సమకూర్చుకోవటం అంటే ఏంటంటే దాని అర్థం శ్మశానంలో అత్యంత ధనికులు అవడం అలాంటిదంట. అంటే శ్మశానం అంటే ఏంటి? ఇంకా లేకపోతే లేడు, దాంతో సమానంగా చెప్తుంది యూనివర్స్. అంటే అంత కష్టపడి చెమటోర్చి చాలా బాధలు పడి నేను పైకి వస్తానన్న మాట నెగిటివ్ అన్నమాట. చాలా సులభంగా చాలా ఈజీగా నేను ధనవంతుడిని అవుతానని చెప్పాలి. ఆ సులభమైన మార్గాల్లోనే ధనవంతులయ్యేలా చేస్తుంది యూనివర్స్ అని చెప్తుంది. అంటే మన ఆలోచనలు అంతగా శ్రమించాల్సిన ఆలోచనలు మాట్లాడకూడదు, అంత కష్టమైన మాటలు మాట్లాడకూడదు అని చెప్తుంది. డబ్బు అనేది, సంపద అనేది సబ్ కాన్షియస్ మనసు యొక్క నమ్మకం. ఆ డబ్బుకు సంబంధించిన ఆలోచనలతో మన మనసును నింపాలి. ఇక్కడ నిద్రపోవటానికి మీరు ముందుగా ఆ నిద్ర ఆలోచనలో వేరెవరి మీద విమర్శలు చేయకుండా ఒక సంపన్నుడుగా మీరు ఖరీదైన ఇంట్లో ఎలా ఉండాలి, ఆ కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అన్న ఆలోచనలను రియల్ గా ఒక సినిమా లాగా మైండ్ లోకి నింపాలి. అంటే ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక పద్ధతి పాటించండి. సంపద అనే పదాన్ని మళ్ళీ మళ్ళీ ఉచ్చరించండి నిద్ర పట్టేదాకా. నెమ్మదిగా, సులభంగా, అనుభూతితో జోలపాట పాడినట్లు దాన్ని మళ్ళీ మళ్ళీ అంటూనే ఉండాలి. సంపద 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 అని ఉచ్చరిస్తూ నిద్రపోవటానికి ప్రయత్నించాలి. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు సంపద తుఫాను లేక పుష్కలంగా మీ మీద దాడి చేస్తుంది. మీ సబ్ కాన్షియస్ మనస్సు అద్భుతమైన శక్తి. అది ఒక మంచు తుఫాన్ లాగా డబ్బులు కురిపిస్తుంది, సంపదను కురిపిస్తుంది. ఆ సంపద సంపద అంటూ, ఆ సంపద అంటే అర్థం ఏంటి? గోల్డ్, కార్లు, బిల్డింగ్లు, పొలాలు, ఆస్తులు. డబ్బు అంటే కేవలం డబ్బే. ఈ వివరాలు తెలియచేయాలి. సంపద అనే భావన సంపదని సృష్టిస్తుంది. ఒక వ్యాపారవేత్తగా మీరు ఎదిగినట్టుగా ఆ వ్యాపారవేత్త ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఎలా చూస్తాడు? ఆ విజువల్స్ అన్ని కూడా మైండ్ లో చూడాలి. ఆ వందల కోట్లు, వేల కోట్లకి మీ టర్న్ ఓవర్ మీ కంపెనీలో మారినట్టుగా, మీరు కంపెనీ పెట్టినట్టుగా అలా చేయాలి. ఒక ఫ్యామిలీ మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఆ దివాళా తీసేసాం, కంపెనీ పెట్టి మొత్తం నష్టాలు పాలైపోయాం, సూసైడ్ చేసుకోవాలి అన్న ఆలోచనతో ఉన్నప్పుడు మనం కాంటాక్ట్ చేసినప్పుడు మనం ఒక సరదా గేమ్ ఆడమని చెప్పాను. నిన్నటి వరకు మీ జీవితంలో జరిగింది ఏదో దాన్ని సమాధి చేయండి. మీ జీవితం మారాలంటే ఇప్పుడు మన క్లాస్ లో మనం చెప్పింది చేయమని చెప్పాం. ఈ రోజు నుంచి ఒక లెక్చర్ బుక్ అంటే లెక్కలు రాసుకునే బుక్ లాంటిది, మనం ఏ రోజు ఎంత ఖర్చు పెడతాం ఒక నోట్స్ లాంటిది తీసుకుని మీరు మళ్ళీ కంపెనీ పెట్టినట్టుగా, రోజు ఇంత లాభం వస్తున్నట్టుగా, ఆ లాభంలో ఇంత ఖర్చు చేస్తున్నట్టుగా, ఇంకా చాలా మిగిలినట్టుగా, దాంట్లోంచి 10% అనాథ పిల్లలు గురువు ద్వారా దానం చేస్తున్నట్టుగా, ఇంకా ఏమేమి వస్తువులు కొంటున్నారో కొంటున్నట్టుగా చిరునవ్వుతో లాభాలు వస్తున్నట్టుగా గేమ్ ఆడమని చెప్పాను నేను. అయితే ఇది చాలా కష్టమైన పని. ఎందుకని? వాళ్ళు సూసైడ్ చేసుకునే టైంలో ఆలోచనతో నింపుపోయి అట్లా అంత పేదరికంలోకి వెళ్ళిపోయారు, అన్ని పోగొట్టుకుని. మరి రివర్స్ గేమ్ ఆడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. దానికి ఏం చేయాలో ఆ రెమెడీస్ అని చెప్పడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ పోయి వీళ్ళ మైండ్ లో ఉన్నదంతా రిలీఫ్ అయిపోయి కొత్త లైఫ్ ని ఇప్పుడే మొదలు పెడుతున్నట్టుగా చాలా సీరియస్ గా తీసుకుని మనం చాలా సీరియస్ గా ఇది ఆడాలని చెప్పి చెప్పడం జరిగినప్పుడు వాళ్ళు పాతదంతా వదిలిపెట్టి ఒక 30 రోజులు ఈ విధంగా వాళ్ళు డైలీ చేసినప్పుడు అనుకోని పెట్టుబడులు వచ్చాయి వాళ్ళ దగ్గరికి. మూతపడిన కంపెనీని తెరిపిద్దాము, మేము పెట్టుబడులు పెడతామని చెప్పి వేరే వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెట్టారు. ఈ రోజున వాళ్ళు అధిక ప్రాఫిట్లు పొందుతున్నారు. చూడండి, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ పొందటం అంటే ఏంటంటే అనంత విశ్వశక్తికి ఒక సెకండ్ చాలు మనల్ని సంపన్ను చేయడానికి. కాకపోతే మనం నమ్మాలి. ఆ లోపల ఉన్న భయం, పేదవాడిని పేదవాడిని అన్న ఆలోచనలు పేదవాడిని చేస్తాయి. ఒక సంపన్నుడిగా అవ్వాలి అన్నప్పుడు ఆ గట్స్, ఆ గూస్ బాంబ్స్ బాడీ నుంచి ఆ సంపదనే మైండ్ లో చూస్తూ ఆ రిచ్నెస్ అని నిరంతరం అనుభవిస్తూ ఉన్నప్పుడు అవకాశాలు వెల్లువ మన దగ్గరికి వస్తాయి. 1000 కోట్లు కాదు, వేల కోట్లు వస్తాయి. అంటే ఆ గట్స్, ఆ ధైర్యము, ఆ అనుభూతి లోపల అంతులేని ఆనందాన్ని వెలికి తీయాలి బయటికి. అప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు మీరు ఏం కోరుకుంటున్నారు దాన్ని సృష్టిస్తుంది. అవకాశాలు వెల్లువై విశ్వశక్తి అనుగ్రహంతో మన దగ్గరికి వచ్చేలా చేస్తుంది. ఇట్లా మీరు ప్రతిరోజు అభివృద్ధి చెందుతున్నట్లుగా ఒక వాక్యాన్ని చెప్పాలి. వ్యాపారవేత్తలైతే ప్రతిరోజు నా అమ్మకాలు పెరుగుతున్నాయి, ప్రతిరోజు నేను ధనవంతుడిని అవుతున్నాను, అందుకు విశ్వానికి కృతజ్ఞతలని చెప్పాలి.
మీ సబ్ కాన్షియస్ మనసులో, మీ ఆత్మలో సమృద్ధి, సంపద, సఫలత గురించి మాత్రమే ఆలోచనలు జమ చేయాలి. చక్రవడ్డీతో సహా ఆ విశ్వశక్తి ఆశీర్వాదాలతో మన ఆత్మ మనకి ఇస్తుంది. ఎప్పుడైనా సరే మీ సంపదకు మూలం మీ మనసులోని ఆలోచనలు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కొన్ని లక్షల కోట్ల డాలర్లు వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు? ఆ కంపెనీ పెట్టి లాభాల బాటలో చూస్తున్నారు. అలా కాకుండా ఈర్ష్య, అసూయలు సంపద ప్రవాహానికి ఆటంకాలుగా నిలుస్తాయి. ఏ వ్యక్తిలో అయితే ఈర్ష్య, అసూయ, కోపము, పగ ఉంటాయో వాడు ధనవంతులు కాలేరు అంటుంది. సంపదకు అడ్డంకి మీ మనసులోనే ఉంది. ఆ ఆటంకాన్ని మీరు నాశనం చేయాలి, తీసివేయాలి. ఆ మానసిక స్థితిలో మీరు సంపదని సృష్టించినప్పుడు మైండ్ లో ఆ అవకాశాలు, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు? ఒక కంపెనీకి CEO అవ్వాలనుకుంటున్నారా? ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నారా? ఆ కంపెనీ ఎలా పెట్టాలి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బిల్డ్ చేయాలి. మైండ్ లో ఒక స్టోరీ లాగా రాసుకోవాలి. క్రియేషన్ బుక్ లో మీరే సృష్టికర్తలు కావాలి. సంపన్నుడు అవ్వాలంటే ఆ సంపన్నులు అయ్యేటువంటి అద్భుతమైన అఫర్మేషన్స్ ఏంటి, ఆ విజువలైజేషన్స్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, మైండ్ అంతా ఎలా క్లీన్ చేసేసి సంపదను నింపాలి అన్న రిచ్ క్లాస్ 369 యూనివర్స్ సంబంధించినటువంటి రిచ్ క్లాస్ జాయిన్ అయినప్పుడు ఆ 1000 కోట్లు కాదు, ఎంత స్టేజ్ కైనా వెళ్ళే ఆ గట్స్ అన్ని కూడా బాడీలోకి ఇంకటం జరుగుతుంది. గురువు చెప్పిన వాక్యాలు ఆ హృదయానికి హత్తుకుంటాయి. ఆ విధంగా నోట్ చేసుకుంటారు. మైండ్ అంతా సంపదతో నింపబడినప్పుడు కొద్ది రోజుల్లో అవకాశాలు వెలువ మన దగ్గరికి వస్తాయి. ఏది చేయకుండా ఏది రాదు, ఏది ఇవ్వకుండా ఏది పొందలేరు అంటుంది యూనివర్స్. అంటే మన మనసుకి, సబ్ కాన్షియస్ మనసుకి అంతులేని జ్ఞానం ఉంది. ఈ ప్రపంచంలో ఏదైనా అది తీసుకురాగలదు. రైట్ సోదర్స్, రైట్స్ బ్రదర్స్ విమానాన్ని కనిపెట్టారు మన ఆత్మతోనే మాట్లాడి. థామస్ ఎడిసన్ ఈ ప్రపంచానికి వెలుతురునిచ్చి ఆత్మతో మాట్లాడి వెలుతురునిచ్చాడు. ఇంకా చెప్పుకుంటే చాలా పెద్ద లిస్టే ఉంది. మెడిసిన్స్, గుండె జబ్బులకి మెడిసిన్స్ దగ్గర నుంచి, కరోనా మెడిసిన్స్ దగ్గర నుంచి లాబొరేటరీలు తయారు చేసేటప్పుడు ఆత్మతో మాట్లాడితేనే ఆ మెడిసిన్ తయారైంది. ఇట్లా మహానగరాలు నిర్మించడం, అంతులేని ఆకాశ నిర్మాణాలు చేయడం కూడా ఆత్మ ఇచ్చిన ఆలోచన బ్లూ ప్రింట్ ద్వారానే ఇవన్నీ జరిగాయి. ఒక వ్యక్తి అనారోగ్యంగా సడన్ గా ఆరోగ్యంగా మారడానికి కూడా కారణం మన ఆత్మ ద్వారా, అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఆత్మ ద్వారా జరిగింది. అద్భుతాలు ఊరికే జరగవు. ఊరికే తిని తొంగుని పడుకుంటే జీవితం మారదు. డిఫరెంట్ గా, కొత్తగా క్రియేటివిటీతో ఆలోచించాలి. నా వల్ల ఏదైనా సాధ్యమే. వందల కోట్లు కాదు, వేల కోట్లు కలిగే శక్తి నాకుంది. ఆ క్రియేటివిటీ నేను కలిగి ఉన్నానని ఆ హృదయం నుంచే సంపన్నుడు ఆలోచనలు వెల్లులాగా విశ్వంలోకి వెళ్ళాలి. అప్పుడు ఆ విశ్వం ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. Thank you so much. మీరు కోట్లాది రూపాయలు పొందాలి, కోటీశ్వరులు అవ్వాలి. ఆ గట్స్, తెలివితేటలు మీ హృదయంలో ఆ ఇంకాలి, నాటాలి. ఆ అఫర్మేషన్స్, ఆ రిచ్నెస్ నాటినప్పుడు అనంత విశ్వశక్తులకు మన ఆత్మ తీసుకువెళ్ళి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మిరాకిల్స్ మన వద్దకే వస్తాయి.
Thank you so much dear friends. ఎవరైనా పర్సనల్ క్లాసులు కావాల్సిన వాళ్ళు, బిజినెస్ క్లాసులు కావాల్సిన వాళ్ళు, ఇంకా జాబ్ కోసం, మ్యారేజ్ కోసం, ఏ సమస్యకైనా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. చాలా దూరంలో ఉన్న వాళ్ళకి అయితే వీడియో కాల్ ద్వారా, విదేశాల్లో ఉన్న వాళ్ళకి కూడా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా క్లాసెస్ ఉంటాయి. ఆన్లైన్ ద్వారా డైరెక్ట్ గా రావాల్సిన కూడా రావచ్చు. మీ ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.